పదకొండవ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు కామారెడ్డి జిల్లాలో ఘనంగా నిర్వహించుకున్నారు ముఖ్య అతిథి గారి సందేశం పటేల్ రమేష్ రెడ్డి గారు గౌరవ చైర్మన్ తెలంగాణ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ తెలంగాణ రాష్ట్ర పదకొండవ అవతరణ దినోత్సవానికి విచ్చేసిన ప్రజా ప్రతినిధులకు ఇతర ప్రముఖులకు జిల్లా అధికారులకు అనధికారులకు పత్రికా విలేకరులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం రాష్ట్ర సాధన కోసం సాగిన మహా ఉద్యోగంలో పాలు పంచుకున్న వారందరికీ శుభవార్ ఈ సందర్భంగా ప్రాణాలు సైతం త్యాగం చేసిన అమరవీరులందరికీ నివాళులు అర్పిస్తున్నాం తెలంగాణ రాష్ట్ర అవతరణ ఉత్సవాలు ఈరోజు మనం ఉత్సాహపూరిత వాతావరణంలో జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోని అగ్రస్థానంలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో ప్రభుత్వం ముందుకు సాగుతుంది తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఆర్థిక సామాజిక పరిపాలనా రంగంలో ఆదర్శవంతమైన లక్ష్యాలతో తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్ ను రూపొందించినట్టు గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించడం జరిగింది తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కీలకంశాలు తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్లో నాలుగు అంశాలు ఉన్నాయి పేదల సంక్షేమము సమగ్ర పాలసీల రూపకల్పన ప్రపంచస్థాయి ఇన్ఫ్రా డెవలప్మెంట్ పారదర్శక సుపరిపాలనా లక్ష్యాలను ప్రాధాన్యత ఇస్తాను